సంతబొమ్మాలి మండలం చెట్లతాండ్రలో ప్రతి ఏటా భీష్మ ఏకాదశి నాడు శ్రీ పరవస్తు అయ్యవారి దేవస్థానానికి ఎంతో మంది భక్తులు వస్తుంటారు. స్వామివారి మర్రి చెట్టును అరటి గెలలతో అలంకరించి ప్రత్యేక పూజలు చేసి తమ కోరికలను చెప్పుకుంటారు. అలాగే కోరికలు నెరవేరిన వారు మరలా వచ్చి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి అరటి గెలలను ప్రసాదంగా సమర్పిస్తారు. శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాళి మండలం చెట్లతాండ్రలో భీష్మ ఏకాదశి సందర్భంగా ప్రతి ఏటా అరటిగెలలు కట్టి నైవేద్యంగా దేవునికి సమర్పించటం ఆనవాయితీగా వస్తుంది. చాలా ఏళ్ల క్రితం చెట్లతాండ్ర గ్రామంలో పురావస్తు అయ్యవారు అనే మునీశ్వరులు శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారికి ప్రతిరోజూ ఎంతో భక్తిశ్రద్ధలతో పూజలు చేసేవారు. ఆయన ప్రాణం విడిచిపెట్టిన రోజు భీష్మ ఏకాదశి కావటంతో ప్రతి ఏటా శ్రీ పురావస్తు అయ్యవారు దేవస్థానానికి భక్తులు తరలివచ్చి అరటిగెలలతో అలంకరించి ప్రత్యేకంగా పూజలు చేసి తమ కోరికలను చెప్పుకుంటారు. తమ కోరికలు నెరవేరేందుకుగాను స్వామివారికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి అరటిపళ్ల ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పించుకుంటారు. టెక్కలి పరిసర ప్రాంతాల నుంచి కాక వివిధ జిల్లాల నుంచి, అలాగే ఆంధ్రాకి సమీపంలో ఉన్న ఒడిస్సా ప్రాంతాల నుంచి కూడా భక్తులు అధికంగా వచ్చి ఇక్కడి దేవుణ్ణి పూజించటం విశేషం.